తుపాను దృష్ట్యా తీసుకున్న ముందు జాగ్రత్తలతో ప్రాణ నష్టం నివారించామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. పంట నష్టంపై అంచనా వేసి త్వరలోనే నివేదిక ఇస్తామని వెల్లడించారు. జిల్లాలో రేపటికి సాధారణ స్థితి నెలకొంటుందంటున్న కలెక్టర్ నాగరాణితో మా ప్రతినిధి మహేష్ ముఖాముఖి.
మోంతా తుఫాను గత రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో తీరం దాటింది. అయితే తీరం దాటినప్పటికీ కూడా ఈ ప్రభావం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి గారు మనతో ఉన్నారు. ఈ తాజా పరిస్థితిని మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ ప్రభావం అయితే కొనసాగుతున్నట్టు కనిపిస్తోంది. ప్రాణ నష్టం ఎక్కడ లేనప్పటికీ కూడా ఆస్తి నష్టం సంభవించినట్టు తెలుస్తోంది. దీని గురించి సమాచారం.
మొంథా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో విండ్ స్పీడ్ అంతా కూడా మనకి eighty kilometer seventy to eighty kilometer per hour వరకు రీచ్ అయింది. అయితే హండ్రెడ్ అండ్ టెన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాము, అంత లేదు. అయితే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా మనం తీసుకున్న చర్యలతో చాలా వరకు మిటిగేట్ చేసాము. అగ్రికల్చర్ డ్యామేజ్ అయితే ఉంది, ఇనండేట్ అవ్వడం, డ్యామేజ్ అవ్వడం జరిగింది. అదంతా ఎన్యూమరేషన్ చేస్తాము.
ప్రభావం ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? అందుకు అనుగుణంగా మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు మేడం?
ఈ రోజు రేపటితోటి తగ్గుతుందండి మోస్ట్లీ. యాక్చువల్లీ మీరు చూస్తే జిల్లాలో చాలా ప్రదేశాల్లో తాడేపల్లిగూడెం కానీ తణుకు ప్రాంతాల వైపు నార్మల్సీకి వచ్చింది. భీమవరంలో కూడా చాలా వరకు నార్మల్ గానే ఉంది. ఇది సాయంత్రంకి తగ్గుతుంది, రేపటికి నార్మల్ అవుతుంది అనుకుంటున్నాను.
ఈ నరసాపురం మండలం కావచ్చు, మొగల్తూరు మండలం కావచ్చు, ఈ తీర ప్రాంత గ్రామాలన్నింటిలో కూడా నిన్న చాలా గ్రామాలు అంధకారంలోనే ఉన్నాయి. ఈ విద్యుత్తుని ఎంతసేపట్లో పునరుద్ధరించే అవకాశం ఉంది మేడం?
సిక్స్టీ వన్ ఫీడర్స్ ఉన్నాయండి. సిక్స్టీ వన్ ఫీడర్స్ ఆల్మోస్ట్ అన్ని ఫీడర్స్ ఎక్సెప్ట్ ఫైవ్ ఫీడర్స్ తప్పితే ప్రతిదీ కూడా పవర్ అప్ లోనే ఉన్నాయి మనకి ఫీడర్స్ అన్ని కూడా. ఏమవుతుందంటే విండ్ స్పీడ్ హెవీగా ఉన్నప్పుడు ఆ టైంలో ఈ ఫీడర్స్ డౌన్ చేస్తూ ఉంటారు. అంటే ఒకనొక టైంలో థర్టీ ఫార్టీ ఫీడర్స్ డౌన్ లో ఉన్నాయి నైట్ మిడ్ నైట్ చూస్తే. బట్ అది టెంపరీగా టూ త్రీ అవర్స్ ఎప్పుడైతే విండ్ స్పీడ్ హెవీగా ఉందో ఆ టైంలో డౌన్ చేయడం, మళ్ళీ అప్ చేయడం జరిగింది.
పునరావాస కేంద్రాల్లో ఉన్నవారిని అంటే ఇంకా ఎన్ని రోజుల పాటు కొనసాగిస్తారు? వాటికి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
పునరావాస కేంద్రాల్లో మనకి అన్ని అంటే డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కానీ అంతా కూడా పెట్టుకోవడం జరిగింది. అలాగే జనరేటర్స్ కూడా పెట్టాం, మెడికల్ క్యాంప్స్ కూడా అరేంజ్ చేసాము. వారికి బహుశా ఈ రోజు రేపు చూసి మేము మన దాన్ని నెమ్మదిగా వాటర్ ఎప్పుడైతే రిసీడ్ అవుతుందో వారిని ఇళ్ళకి పంపించేస్తాం.
ఈ ఆస్తి నష్టాన్ని అంచనా వేయడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది మేడం?
ఇది రేపటి నుంచి టీమ్స్ స్టార్ట్ చేస్తారండి. Agriculture, house damage, house damages అయితే ఎయిట్ రిపోర్ట్ అయ్యాయి. అవన్నీ partial damages, not fully damage అనేది లేదు. Agriculture basically agriculture damages enumerate చేసుకోవాలి.
ప్రాంతంలో ఆక్వా చాలా వరకు నష్టపోయినట్టున్నారు రైతులు, వారికి ఎలాంటి సహాయం అందిస్తారు మేడం?
అయితే మాకున్న రిపోర్ట్స్ ప్రకారం ఆక్వాకల్చర్ కి డ్యామేజ్ ఉంటుంది అని అనుకున్నప్పటికీ కూడా అంత డ్యామేజ్ లేదు. బట్ ఈ బ్రాకిష్ వాటర్ లో కల్చర్ చేసే వారికి అయితే కొంతవరకు డ్యామేజ్ ఉంటుంది. వారికి అంటే కొంతమందికి పర్మిషన్స్ ఉన్నాయి, కొంతమందికి లేవు. ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తుంది.
ఇది క్షేత్రస్థాయిలో పర్యటించి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి గారు చెప్తున్న విషయాలు. ప్రభుత్వ యంత్రాంగం తరఫున అన్ని చర్యలు చేపట్టామని, చాలా వరకు ఆ ప్రాణ నష్టాన్ని అయితే నివారించగలిగామని చెప్తున్నారు. అయితే మరింత పరిస్థితిని సమీ ఎప్పటికప్పుడు సమీక్షించి అందుకు అనుగుణంగా చర్యలు చేపడతామని చెప్తున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.